చాలామంది అనుకుంటారు ఇది చిన్న ప్రొఫెషన్ కదా LIC agency అంటే, మనం ఒక 800 1000 రూపాయలు ఖర్చు పెడితే మనం కోట్లు సంపాదిస్తామా, మనకు కోట్లు పెట్టినా లక్షలు రావు, అలాంటప్పుడు ఇది ఎట్లా సాధ్యమైద్ది అంటే ఈ విధంగా మనకు సాధ్యమవుతుంది. దీన్ని ఒక పట్టికలో చూడండి ఫ్రెండ్స్. MDRT అంటే మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, అయినా కానీ కొంతమందికి దీని గురించి తెలిసి ఉండదు కాబట్టి దీన్ని త్వర త్వరగా నేను చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ జనవరి నుండి 31 డిసెంబర్ వరకు క్యాలెండర్ ఇయర్లో మనం ఏదైతే బిజినెస్ చేస్తామో దీన్ని ప్రామాణికంగా తీసుకొని MDRT decide చేస్తారు. MDRT లక్ష్యం కూడా ఈ 1 జనవరి నుంచి 31 డిసెంబర్ వరకు ఉంటుంది. ఇక మనం 2024 MDRT qualified అంటే మనం 2023లో అది చేసి ఉండాల టార్గెట్. ఈ సంవత్సరం చేసింది మళ్ళీ 1 జనవరి 2024 నుండి 31 డిసెంబర్ 2024 వరకు చేసి మీరు టార్గెట్ చేసినట్లయితే దానికి మీకు 2025 MDRT ఏజెంట్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం MDRT target 9,84,900, దాదాపు 10 lakhs. మరి లాస్ట్ ఇయర్ టాప్ మన LICలో దాదాపు 17,315 మంది MDRT ఏజెంట్స్గా డిక్లేర్ చేయబడ్డారు. దానిలో టాప్ 10 MDRT ఏజెంట్స్ని 2023లో చేసిన బిజినెస్ చేశారు కాబట్టి 2024లో ఇక్కడ టాప్ 10 MDRT ఏజెంట్స్ని మనం చూసినట్లయితే ఫస్ట్ ఏజెంట్ అతను ప్రీమియం తీసుకొచ్చింది 10,05,30,252. ఇది first premium, first year premium మాత్రమే, రెన్యువల్ ప్రీమియం దీంట్లో యాడ్ చేయలేదు. Commission 3,42,50,589, 3,42,50,589 commission, first year commission మాత్రమే తీసుకున్నాడు. దీంట్లో రెన్యువల్ కమిషన్ యాడ్ కాలేదు. మరి దీంతో MDRT targets ఎన్ని అవుతాయి అంటే 39 MDRTలు అవుతాయి ఫ్రెండ్స్ దీంతో. మరి లాస్ట్లో చూసినట్లయితే 10వ నెంబర్లో ఉన్న అతను తీసుకొచ్చిన ప్రీమియము 4,40,45,457 ప్రీమియం తీసుకొస్తే అతని కమిషన్ని 1,50,50,201, అంటే 17 MDRTలు చేయటం జరిగింది. అయితే దీన్ని బట్టి ఫస్ట్ ఇయర్ కమిషన్ మాత్రమే ఇంత ఉన్నట్లయితే రెన్యువల్ కమిషన్ కూడా యాడ్ చేస్తే ఎంత ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. దీంట్లో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ 4వ నెంబర్లో ఉన్న అతని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ 4వ నెంబర్లో ఉన్న అతను టాప్ ఏజెంట్ LIC top ఏజెంట్గా గుర్తించబడ్డాడు. అతని పేరే భరత్ పారేక్, భరత్ వి పారేక్. మరి ఈయన ఇంపార్టెన్స్ ఏంది? ఈయన 4వ నెంబర్లో ఉన్నాడు కదా అంటే ఈయన 18 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏజెన్సీ తీసుకున్నాడు. గత 38 సంవత్సరాల నుంచి LIC agency చేస్తున్నాడు. లాస్ట్ 25 ఇయర్స్ నుంచి ఇతని పేరు టాప్ 10 ఏజెంట్స్లో ఉంటుంది. ఇది ఇతని ప్రత్యేకత. మరి రెన్యువల్ కమిషన్ కూడా కలుపుకుంటే ఈయన 16A form దాదాపు 17 కోట్ల చిల్లర ఉంటుంది. మరి ఇతనికి ఇంకా 2 ఏజెన్సీలు ఉన్నాయి. ఒకటి అతని భార్య పేరు మీద ఏజెన్సీ ఉంది, ఇంకోటి అతని కూతురు పేరు మీద ఏజెన్సీ ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, 4వ నెంబర్లో అతను ఉన్నాడు. 10వ నెంబర్లో మళ్ళీ ప్రియాంక పారేక్, మళ్ళీ వాళ్ళ రిలేటివే టాప్ 10లో ఉంది. టాప్ 50 ఏజెంట్స్లో ఇంకో ఫ్యామిలీ మెంబర్. అంటే ఇతను ఎంత బిజినెస్ చేస్తున్నాడో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా హై పర్ఫార్మెన్స్ చూపెట్టినట్లయితే ఆటోమేటిక్గా ఒక టాప్ ఏజెంట్గా ఎవరైనా పరిగణించబడతాడు. అతను సమాజంలో కూడా ఒక మంచి స్థాయిలో ఉండటం గ్యారంటీ. ఈ బివి పారేక్ ఇతనికి 2 ఆఫీసులు ఉన్నాయి. ఒకటి నాగ్పూర్లో ఉంది, ఒకటి ముంబైలో ఉంది. మరి ఈయన దగ్గర దాదాపు 100 మెంబర్స్ సిబ్బందిగా పనిచేస్తున్నారు ఆయన ఆఫీస్లో. ఇతను సంవత్సరానికి దాదాపు 2 కోట్ల పైన ఆయన దగ్గర పనిచేసే వాళ్లకు శాలరీస్గా ఇస్తూ వస్తున్నాడు. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే LIC advisor ప్రొఫెషన్లో మనం ఎంతకైనా ఎదగవచ్చు. బీవీ పారేక్ కాదు, బీవీ పారేక్ కంటే కూడా మీరు ఎక్కువ బిజినెస్ చేసే అవకాశాలు LICలో ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, మన ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మరి మీరు కూడా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం బాగా బిజినెస్ చేస్తారని ఆశిస్తున్నా.